అధికారులకు ఒక ఆదేశం నేను ఇవ్వదలుచుకున్నా. Four or five months back ఒక స్విగ్గీ డెలివరీ బాయ్ సెకండ్ ఫ్లోర్లో ఆ ఆర్డర్ డెలివరీ చేయడానికి పోయినప్పుడు ఆ యజమాని యొక్క పెంపుడు కుక్క అతని మీద దాడి చేయడంతో సెకండ్ ఫ్లోర్ నుంచి కింద పడ్డాడు. నాలుగైదు రోజులు హాస్పిటల్లో అతన్ని చ పోరాటం చేసిన అతను బ్రతకలేదు, చనిపోయిండు. నేను ఆ రోజు చూసిన ప్రభుత్వం వైపు నుంచి ఇంత అమానవీయంగా సంఘటన జరిగితే ఏమైనా స్పందన ఉంటుందేమో, ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అయినా ఏమైనా సహాయం అందుతుందేమో అని ఆ వివరాలు సేకరించి ఆ కుటుంబం దగ్గరికి మా అధికారులు వెళ్ళి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి రెండు లక్షల రూపాయల చెక్కు నా కుటుంబానికి, ఎందుకంటే this is our initiation. ఎందుకంటే అంత అమానవీయంగా జరిగిన సంఘటనను ఆ సంస్థ కానీ ఆనాటి ప్రభుత్వం కానీ స్పందించలేదు. తక్షణమే మా అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా, ఆ సంఘటన జరిగిన వివరాలు సేకరించి ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి మీరు కలిసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ కుటుంబంలో మీ కొడుకును కోల్పోయారు, మీ కొడుకును ఎట్లాగూ అందించలేరు. ఎందుకంటే ఒక స్విగ్గీ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడంటే కుటుంబ బాధ్యతను మోస్తున్నట్టు. కుటుంబంలో చేతికొచ్చిన కొడుకు చనిపోతే ఆ కుటుంబం యొక్క బాధ, ఆ కుటుంబం యొక్క జీవన ఆధారం కోల్పోయినట్టే. మొత్తాన్ని మొత్తం మనం తె తెచ్చివ్వలేకపోయినా కనీసం ప్రభుత్వాలు మానవత్వంతో వ్యవహరించాలి. ఒక టోకెన్ ఇది. ఎస్, నీ కుటుంబంలో ఇంత పెద్ద దుఃఖకరమైన సంఘటన జరిగినప్పుడు మానవత్వం కలిగిన ప్రభుత్వంగా మేము స్పందిస్తున్నామని ప్రభుత్వాలు స్పందించాలి. అదే బాధ్యత. అదే మేము పాలకులం కాదు సేవకులం అని చెప్పేది ప్రతిసారి ఈ ఇట్లాంటి విషయాలలో. మరి నాది ఒకటే మాట, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కలిస్తేనే తెలంగాణ రాష్ట్రం. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరి ఉద్యోగ, ఉపాధి, వాళ్ళ యొక్క సామాజిక భద్రత కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానిది. ఎవరికి కష్టం వచ్చినా ఆ కష్టాన్ని తీర్చడానికి సమయం ఇచ్చి పరిష్కరించడానికి ముందుకు రావాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. అందుకే మా ప్రభుత్వం ఏ విషయంలో అయినా మేము ఓపెన్ మైండ్తో ఉన్నాం. మాకు శశభిషలు లేవు, లేకపోతే లైక్లు డిస్లైక్లు కూడా లేవు. మేము చాలా బాధ్యతాయుతంగా ఒక మానవత్వం ఉన్న ప్రభుత్వంగా వ్యవహరించదలుచుకున్నాం. ఇన్హ్యూమన్గా మేము బిహేవ్ చేయదలుచుకోలేదు, కమ్ what may. So అందుకే ఈరోజు ఇట్లాంటి విషయాలలో ప్రజావాణి కార్యక్రమాన్ని వారంలో మంగళవారం అండ్ శుక్రవారం అక్కడ వింటున్నాం. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ఎనిమిది రోజులు ప్రజాపాలన మీద గ్రామ సభలు నిర్వహిస్తున్నాం, ప్రజల యొక్క సమస్యలను వినడానికి. ఆ తర్వాత కూడా ప్రజాపాలన ప్రతి నాలుగు నెలలకు ఒకసారి, సంవత్సరంలో మూడు సార్లు తప్పకుండా ఈ ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్తుంది. ఈ ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యల్ని తెలుసుకుంటుంది. ఎన్నికలప్పుడు ఓట్లు అడగడానికే ప్రజల దగ్గరికి వెళ్ళడం కాదు, ఎన్నికల తర్వాత ఏర్పడ్డ ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యల్ని తెలుసుకుంటుంది, వాటిని పరిష్కరిస్తుంది. ఆ పరిష్కరించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది. అందులో భాగంగానే పారదర్శకమైన పరిపాలన అందించడానికి ప్రజాపాలనను తీసుకొని ముందుకు వచ్చినాం. దానికి సంబంధించి కూడా digital application, manual applications, your digital online apply చేయొచ్చు, ఆఫ్లైన్లో అప్లికేషన్ కూడా పెట్టుకోవచ్చు. వాటన్నిటికీ సంబంధించిన వివరాలు ఇరవై ఏడు తారీఖు రోజు సచివాలయంలో మా మంత్రివర్గ సహచరులమందరం, మా ఉప ముఖ్యమంత్రి గారితో సహా మేమందరం కలిసి ఆ అప్లికేషన్ రిలీజ్ చేస్తాం. ప్రజలందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే పంజగుట్ట చౌరస్తా ఒక్కొక్క రోజు ప్రజావాణి ఉన్న రోజు పదివేల మంది వచ్చి అక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితి ఉంది. నేను అర్థం చేసుకోగలను. పది సంవత్సరాల నుంచి పేరుకుపోయిన సమస్యలు పది రోజుల్లోనే పరిష్కారం అయితే మేము అనుకోము. కానీ బాధలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక విశ్వాసంతో, నమ్మకంతో అక్కడికి వచ్చి ప్రజావాణి కార్యక్రమంలో వాళ్ళ వినతి పత్రాలు ఇస్తుండ్రు. తప్పకుండా వాళ్ళ వినతి పత్రాలను, సహేతుకమైన వాటిని అన్నిటినీ సమీక్షించి పరిష్కరిస్తాం. అందుకోసం కూడా ప్రత్యేకమైన అధికారులను ఆల్రెడీ నియమించడం జరిగింది. మా మంత్రివర్గం అంతా కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించి వాళ్ళని సమస్యల్ని పరిష్కరిస్తామని తెలియజేస్తూ.